సార్వత్రిక ఎన్నికల ఐదో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ దశలో 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 49 నియోజకవర్గాల్లో పోలింగ్ జరిగింది. ఐదో విడతలో మొత్తం ఎంతమంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు? ఐదో దశ ఎన్నికల్లో ఎంత శాతం పోలింగ్ నమోదైంది?
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఐదో విడత పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 49 నియోజకవర్గాల్లో ఓటింగ్ జరిగింది. ఐదో విడతలో ఉత్తరప్రదేశ్లోని 14 స్థానాలు, మహారాష్ట్రలో 13, పశ్చిమ బెంగాల్లో 7, బీహార్, ఒడిశాలలో 5 చొప్పున, జార్ఖండ్లో 3, జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లో ఒక్కో నియోజకవర్గంలో ఓటింగ్ జరిగింది. జమ్మూ కాశ్మీర్లో ప్రజలు తెల్లవారుజాము నుంచే ఓటింగ్ కేంద్రాల వద్ద బారులు తీరి తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉండడం వల్ల సమస్యాత్మక ప్రాంతాల్లో పటిష్ట భద్రతా మధ్య పోలింగ్ నిర్వహించారు. ఐదో దశ పోలింగ్ జరిగిన స్థానాల్లో ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఓటింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగింది. క్యూలో నిల్చున్న వారికి సమయం పూర్తయినా ఓటు వేసేందుకు అవకాశం కల్పించారు. ముంబైలో రాజకీయ, వ్యాపార, సినీ ప్రముఖులు ఓటు వేశారు. అమేథీ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ గౌరీగంజ్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే, శివసేన నేత ఉద్ధవ్ ఠాక్రే, వ్యాపారవేత్తలు రతన్ టాటా, ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ తదితరులు తమ కుటుంబాలతో కలిసి వెళ్లి ఓటు హక్కు వినియోగించుకున్నారు. RBI governor Shaktikanta Das, hockey India chief Dilip Tirkey vote వేశారు. క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కుమారుడితో కలిసి, అజింక్య రహానే భార్యతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. నటులు అమితాబ్ బచ్చన్, జాన్వీ కపూర్, దర్శకుడు జోయా అఖ్తర్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. సంజయ్ దత్, మనోజ్ బాజ్పేయి, అనిల్ కపూర్, హేమమాలిని, రకుల్ ప్రీత్ సింగ్, జాకీ బాగ్నానీ సహా పలువురు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఐదో దశ లోక్సభ ఎన్నికల్లో 60.04% ఓటింగ్ నమోదైంది. పశ్చిమ బెంగాల్లో అత్యధికంగా 74.65% పోలింగ్ నమోదైంది. బీహార్లో 54.85%, జమ్మూ కాశ్మీర్లో 56.73%, జార్ఖండ్లో 63.07%, మహారాష్ట్రలో 54.29%, ఒడిశాలో 67.59%, యూపీలో 57.79% పోలింగ్ నమోదైంది.
ఐదో విడతలో పలు హై ప్రొఫైల్ నియోజకవర్గాలున్నాయి. రాయ్బరేలీలో రాహుల్ గాంధీతో బీజేపీ నేత దినేష్ ప్రతాప్ సింగ్ తలపడుతున్నారు. అమేథీలో స్మృతి ఇరానీ, కాంగ్రెస్ నేత కిషోర్ లాల్ శర్మ మధ్య పోటీ నెలకొంది. లక్నోలో రాజ్నాథ్ సింగ్ వర్సెస్ సమాజ్వాదీ నేత రవిదాస్ మహరోత్రా ప్రత్యర్థులుగా ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లోని బారాముల్లా నియోజకవర్గంలో ఎన్సీ అభ్యర్థి మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా, పీడీపీ అభ్యర్థి మీర్ మహ్మద్ ఫయాజ్, జేకేపీసీ అభ్యర్థి సజాద్ లోన్ల మధ్య పోటీ నెలకొంది. పీయూష్ గోయల్, రోహిణి ఆచార్య, చిరాగ్ పాస్వాన్, ప్రముఖ న్యాయవాది ఉజ్వల్ నికమ్ వంటి ప్రముఖులు భవితవ్యాన్ని ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు ఓటర్లు. ఐదో విడతలో మొత్తంగా 695 మంది అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. 543 లోక్సభ స్థానాలకు గాను ఐదో విడత పోలింగ్తో 428 నియోజకవర్గాల్లో పోలింగ్ పూర్తయింది. ఒడిశాలో 5 లోక్సభ స్థానాల్లో 35 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ విడతలోనే పోలింగ్ జరిగింది. మొత్తం ఐదో విడత ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా 5 విడతలకు సంబంధించిన పోలింగ్ పూర్తి కాగా మే 25న ఆరో విడత, జూన్ 1న ఏడో విడత పోలింగ్ జరగనుంది.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఐదో విడతలో 6 రాష్ట్రాలు, 2 కేంద్ర పాలిత ప్రాంతాల్లోని మొత్తం 49 స్థానాలకు ఓటింగ్ పూర్తయింది. ఐదో విడతలో మొత్తం 695 మంది అభ్యర్థుల భవితవ్యం ఈవీఎంలలో నిక్షిప్తమైంది.